పల్నాడు జిల్లాలో వైకాపా మాజీ నేత మారూరి రామలింగారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మారూరి రామలింగారెడ్డికి కాంగ్రెస్ పార్టీ కండువ మెడలో వేసి పార్టీలోకి అలెగ్జాండర్ సుధాకర్ సాధారణంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా డీసీసీ అధ్యక్షులు గర్నెపూడి అలెగ్జాండర్ సుధాకర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అమరావతి రాజధానిని పరిరక్షించడం, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోవడం వంటివి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు.
గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, మల్లికార్జున్ ఖర్గే జిందాబాద్, మల్లికార్జున్ ఖర్గే జిందాబాద్, రుద్రరాజు జిందాబాద్, రుద్రరాజు. నమస్కారం అండి. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుంది అనే దానికి నిదర్శనంగా వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో అనేక విభాగాల్లో యాక్టివ్గా చురుగ్గా పనిచేసిన మారూరి రామలింగారెడ్డి గారు మరలా అగైన్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి అనే తలంపుతో మరలా ఒక్కసారి తల్లి పార్టీని గుర్తు చేసుకుంటూ వారు కాంగ్రెస్ పార్టీని అభివృద్ధిలో పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో తిరిగి జాయిన్ అవ్వడం జరిగింది. వారికి మా అభినందనలు. కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు. కాబట్టి వారు మాతో మాతో కలిసి అభివృద్ధి కోసం, పార్టీ అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పి ఈ సందర్భంగా నమ్ముతున్నాం. ఎందుకంటే వారు గతంలో చాలా యాక్టివ్గా ఏ పార్టీలో ఉన్నా కూడా చాలా యాక్టివ్గా పనిచేశారు. కాబట్టి వారిని ఖచ్చితంగా ఈ పార్టీ అభివృద్ధి కోసం ఉపయోగించుకొని వారిని పార్టీని మంచి స్థానంలో తీసుకెళ్ళడానికి ఉపయోగించుకుంటామని చెప్పి విలేకరుల ముఖంగా, సభాముఖంగా తెలియజేస్తున్నాను.